సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 788వ నామం యుగరూప. ఇది నమస్కారంలో యుగరూపాయ నమః అని చెప్పబడుతున్నది. యోగ యుగకరః నామాల తర్వాత హరిహి నామం వచ్చి తర్వాత మళ్ళీ యుగరూప వచ్చింది. ఇది కూడా యుగ శబ్దంతో అనుబంధం ఉన్నది. కనుక యోగ యుగ వీటికి ఉన్నటువంటి అనుబంధం చూస్తే యుజ్ అనే ధాతువు నుంచి యుగ శబ్దం ఉన్నది. కనుక యుజ్ అంటే కలియుట, కలుపుట అని అర్థం ఉన్నది. ఇక్కడ యుగము అనేటప్పుడు కూడా వివిధ కాలముల్లో వివిధ కర్మలను అనుసరించి వివిధ జీవుల్ని సృష్టించడం అనేది ఒక అద్భుతమైన కలయిక. దేన్ని దేంతో కలపాలి, ఏ జీవుల్ని ఏ కాలంతో కలపాలి, ఏ కర్మఫలాన్ని ఎప్పుడు ఇవ్వాలి అనేటువంటి ఒక వ్యవస్థ ఈశ్వర వ్యవస్థది. అది మన చేతుల్లో లేదు. అందుకే యుగము కలిగించువాడతడు, యుగ రూపముగా ఉన్నటువంటి వాడు. నాలుగు యుగములు ఈశ్వర స్వరూపములే. పైగా యుగము అనే మాటకి శాస్త్రమునందు ధర్మాధర్మములు అనే అర్థం ఉన్నది. ధర్మాధర్మములు కలిపి యుగము అంటే జంట అని. కనుక యుగము, యుగ్మము ఈ మాటలు జంట అనే వాటిలో కూడా వాడుతూ ఉంటారు. అలాగా రెండు కలిసినప్పుడు జంట అవుతున్నది. కానీ ధర్మాధర్మములు, వెలుగు నీడలు, ఇవన్నీ కూడా పాపపుణ్యములు, ఇవన్నీ కూడా యుగములు. ఆ రెండిటి యొక్క ఫలములు ఇచ్చేటువంటి కాలము యుగము అని చెప్పబడుతున్నది. కనుక యుగరూప అంటే ఈ ధర్మాధర్మముల్ని నిర్వహించువాడు, ఆ రెండిటి స్వరూపముగా ఉన్నటువంటి వాడు అని అర్థాన్ని వివరించి తర్వాత 789వ నామంలో మహారూప అని చెప్పబడుతున్నాడు. ఈ మహారూప అనే నామం శివసహస్రంలో 2 మార్లు వచ్చినది. ఇక్కడ మహారూపాయ నమః నమస్కరించుకుని స్వామి యొక్క రూపం మహా అంటే అత్యంత ఉత్కృష్టమైనది, గొప్ప రూపము కలవాడు. అంటే సృష్టిలో అనేక రూపములు ప్రకృతి వికారములతో ఉన్నవి. స్వామి యొక్క రూపము ప్రకృతి వికారములు లేనిది గనక అది మహారూపమని చెప్పబడుతుంది. మహశబ్దము ప్రత్యేకతని చెప్తున్నది. అందుకే స్వామి యొక్క రూపాన్ని వర్ణిస్తూ శాస్త్రంలో అద్భుతమైన మాట చెప్పారు. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూత సచ్చిదానంద విగ్రహం అన్నారు. ఇక్కడ అప్రాకృత శరీరం అంటే ప్రకృతి లక్షణములేవీ లేనటువంటి ప్రకృతికి అతీతమైన శరీరం స్వామివారిది. పైగా ఎంత సౌందర్యవంతము అంటే అతిమన్మథ రూపిణం, మన్మధుణ్ణి అతిక్రమించిన అందంట. కోటి మన్మధులైనా ఒక దగ్గర అందాన్ని రాసిపోస్తే దానికంటే అందంగా ఉంటాడు పరమేశ్వరుడు. అందుకే అతిమన్మథ రూపిణం అని చెప్పబడుతున్నాడు. అత్యంత సుందర ఆకృతి కలిగినవాడు. అసలు ఆయన ఆకృతి యొక్క విశేషం ఏమిటి అంటే ఘృతరీతి ఘనీభూత సచ్చిదానంద విగ్రహం. అసలు ఆయనకు ఆకృతి ఉందా? చక్కటి మాట చెప్పారు. ఆయన తత్వస్వరూపం. ఆ తత్వం ఏమిటి? సచ్చిత్ ఆనందం. ఇది ఆయన యొక్క అసలు తత్వం. ఎప్పుడు ఉండుట సత్యము, అది కేవల చైతన్య స్వరూపం కనుక చిత్తు, అది కేవల ఆనంద రూపం కనుక ఆనందం. సచ్చిదానందమే శివం. అలాంటి సచ్చిదానందమైన శివము ఘృతరీతి ఘనీభూతం, నెయ్యి వలె ఘనీభవించిన రూపము అన్నారు.
ఇప్పుడు ఆ ఘనీభవించినటువంటి నెయ్యి అంటే పేరిన నెయ్యి అంటాం. అంతకుముందు ద్రవస్థితిలో ఉన్నటువంటిది, దానికి ఒక నిర్దిష్టమైనటువంటి రూపం లేదు, ప్రవాహ రూపం తప్ప. ఇప్పుడేమిటి, అదొక ఘనీభూతమైంది అంటే గట్టిపడింది అనమాట, పేరుకుని కనబడుతోంది. అలాగే సచ్చిదానందం అనే తత్వము కేవలం జలప్రాయంగా ఉన్నటువంటిది భక్తులను అనుగ్రహించడం కోసం అదే పేరుకుంది. ఇప్పుడు పేరిన నెయ్యి అంటే నెయ్యిలో ఏముంది? ఇదివరకు ఉన్నటువంటి వస్తువు ఉంది, అది పేరుకున్న తర్వాత కొత్తగా ఏ వస్తువు చేరలేదు. ఇదివరకటి నెయ్యే ఆ విధంగా ఉన్నది, మళ్ళీ కరగబెడితే అదే మళ్ళీ జలభూతం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ కేవల సచ్చిదానంద వస్తువే నిరాకారముగా ఉన్నటువంటి వాడే భక్తులను అనుగ్రహించడం కోసం ఘనీభూతమయ్యాడు. సచ్చిదానంద తత్వమే రూపం ధరించింది. కనుకనే స్వామి విషయం వచ్చేటప్పటికి సచ్చిదానంద విగ్రహ అనే మాట వాడతారు. ఆ విగ్రహమే రూపం. అందుకే సచ్చిదానందం అనే మహాలక్షణంతో కూడిన రూపం గనక మహారూప అని చెప్పబడుతుంది. 790వ నామం మహానాగ హనహ. ఇది నమస్కారంలో మహానాగహనాయ నమః. ఇక నాగము అంటే ఏనుగు అని అర్థం. మహానాగహన అంటే గొప్ప ఏనుగుని సంహరించినవాడు అని. గొప్ప ఏనుగు అంటే గజాసురుడు. గజాసురుడు సంహారం చేసాడు గనక మహానాగ హనుడు అని చెప్పబడుతున్నారు. స్వామి గజాసురు సంహారం చేసి ఆ గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడయ్యాడు. అందు మహానాగహన గజాసుర సంహారకుడు అని దీని యొక్క అర్థం. అవధహ అని ఇది నమస్కారంలో అవధాయ నమః అని చెప్పాలి. అంటే ఈయనకి వధ లేనటువంటి వాడు అని, అంటే మృత్యు అనేది లేనటువంటి వాడు, మృత్యుంజయుడు అని. అయితే కొన్ని పాఠాల్లో మనకి వధహ ఉన్నది. వధాయ నమః అంటే మృత్యుస్వరూపుడు అని అర్థం, మృత్యువు కలిగించువాడతను అని. ఎందుకంటే మహానాగహనుడు కదా, అనగా గజాసురాదుల్ని సంహరించినప్పుడు మృత్యువునిచ్చాడు వాళ్ళకి. ఆ మృత్యువు తానే వాళ్ళని శిక్షించాడు కనుక మృత్యురూపుడు అని అర్థం కూడా ఉన్నది. రెండు ఆయనే. ప్రపంచానికి మృత్యువు కలిగించే మృత్యురూపుడే ఉంటాడు. తన స్వస్థితి అమృతం గనక ఆయన అవధుడు, దేని చేత దెబ్బతినని మృత్యుంజయుడు అని అర్థం. తర్వాత నామం 792 న్యాయ నిర్వపణ. ఇది నమస్కారంలో న్యాయ నిర్వపణాయ నమః. దీనికి పాఠాంతరాల్లో న్యాయ నిర్వాపణాయ నమః కూడా ఉన్నది. రెండూ కూడా స్వీకరించవచ్చు. నిర్వపణ నిర్వాపణ ఒకటే అర్థం ఇది. దీనికి దానము అని అర్థం. న్యాయ నిర్వపణ అంటే న్యాయమును ఇచ్చువాడు అని అర్థం. ఇప్పుడు కొంతమంది ఈ అజ్ఞానంతో ఉన్నారు, కొంతమంది జ్ఞానులవుతూ ఉన్నారు. అజ్ఞానాన్ని ఇచ్చిన వాడెవడు, జ్ఞానం ఇచ్చినవాడు ఎవడు? అజ్ఞానం నశింపజేసేవాడు ఆయనే అని అంటున్నాం. అటువంటిప్పుడు అందరు అజ్ఞానం నశింపజేయచ్చు కదా అని ప్రశ్న రావచ్చు. కానీ ఆయన న్యాయం చూస్తాడు. ఇది ఒకటి ఉన్నది. ఎవడు అడిగితే అది ఇచ్చేయడం కాదు, న్యాయం అనేది ఒకటి ఉంటుంది. సృష్టిలో సమానం అంటే అర్థం అందరికీ ఒకటని కాదు, ఎవరికి ఏది అవసరమో అది ఇవ్వడమే సమానత్వం. ఇది తెలుసుకోగలగాలి. ఇది గ్రహించలేనప్పుడే అజ్ఞానం చేత అనేకమైనటువంటి వైపరీత్యాలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ న్యాయం అని ఒక మాట ఉన్నది. న్యాయం అంటే ఏది ఉచితము, ఎవరికి ఉచితమో తెలిసి ఇచ్చేదే న్యాయము. సృష్టిలో ప్రతిదానికి న్యాయం ఉన్నది.
దానానికి కానీ ధర్మానికి కానీ న్యాయము చాలా అవసరము. న్యాయం అంటేనే పద్ధతి, నడవవలసిన పద్ధతి న్యాయం అంటారు. ఆ పద్ధతిని తయారు చేసేది ప్రపంచంలో పరమాత్మయే. ఆ పద్ధతి ప్రకారం చూస్తాడు. కనుక ఎవడు యోగ్యుడో వాడిని అజ్ఞానం నశింపజేయడం, యోగ్యత లేని వాడికి అజ్ఞానంతో బంధించడం పరమేశ్వరుడు చేసేది. ఇది న్యాయముతోనే చేస్తున్నాడు గనక న్యాయపూర్వకంగానే నిర్వహిస్తాడు. పైగా ఎవరు ఏది అడిగినా అది న్యాయపూర్వకంగా చెల్లిస్తాడు ఆయన. ఇది కూడా ఉన్నది. సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.